నూతనంగా గెలిచిన సర్పంచ్, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్లకు వర్కింగ్ ప్రెసిడెంట్, తెలంగాణ రాష్ట్రాన్ని రాబోయే రోజుల్లో కాపాడే ఛత్రపతి, మా ప్రియతమ నాయకుడు, తెలంగాణకు ఒక దిక్సూచిగా ఉండబోయే కాబోయే ముఖ్యమంత్రి కేటీఆర్ గారు మమ్మల్ని ఆశీర్వదించినందుకు వస్తున్న సందర్భంగా మండల పక్షాన మేము గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు, మా అధ్యక్షులు, సీనియర్ కార్యకర్తలందరూ కూడా కలిసి ర్యాలీగా, బైక్ ర్యాలీగా కేటీఆర్ అన్నను స్వాగతించినందుకు వెళ్తున్నాం. ఈ కార్యక్రమంలో గెలిచిన సర్పంచులందరూ కూడా ఎప్పుడు తెలంగాణ ప్రభుత్వం ఏర్పడుతుందా అని వెయిట్ చూస్తున్నారు. ఈ రోజు నుంచి కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది, లెక్క పెట్టుకోండి. 2 సంవత్సరాల తర్వాత మా కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుతున్నారు. ఖచ్చితంగా కూడా సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పథకాలు కానీ మా జనగామ జిల్లా ప్రజలకు కానీ, రాష్ట్ర ప్రజలకు కానీ నిండుగా అందుతాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం.
పల్లా రాజేశ్వర రెడ్డి ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ ఉన్నది. జనగామకు మన మాజీ మంత్రివర్యులు BRS president, working president KTR గారు విచ్చేస్తున్నారు. మన బచ్చన్నపేట మండలంలో 15 మంది సర్పంచులు బీఆర్ఎస్ తరఫున భారీ మెజార్టీతో గెలిచారు. వారిని అభినందించడానికి మన కేటీఆర్ గారు జనగామకు విచ్చేస్తున్నారు. కావున గోపాల్ నగర్ కార్యకర్తలందరూ పెద్ద ఎత్తున బైక్ ర్యాలీతో జనగాం వెళ్ళడం జరుగుతుంది. మరియు నెక్స్ట్ ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో కూడా గోపాల్ నగర్ నుండి భారీ నిలబడే అభ్యర్థులు ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మండల స్థాయిలు కానీ, మండల స్థాయిలో భారీ ఎత్తున, పెద్ద ఎత్తున బీఆర్ఎస్ అభ్యర్థులను మేము గెలిపించడానికి ఎంతో కృషి చేస్తాము. జై పల్లా.